నమస్తే అండి.
నమస్తే అండి.
అల్లు అర్జున్ గారు, ఆయన ఎపిసోడ్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా హాట్ టాపిక్గా నడుస్తుంది. అల్లు అర్జున్ మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఆయన కేసు బెయిల్ మీద ఉండి ఆ కేసులో ప్రెస్ మీట్ పెట్టారు, మీడియా ప్రెస్ మీట్ పెట్టారు నెపం మీద పోలీసులు మళ్ళీ ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పి కోర్టుకు వెళ్ళే ఆలోచనలో ఉన్నారు తెలంగాణ పోలీసులు.
ఎస్.
సరే, ఇదంతా ఒక అది రైటా రాంగా అనేది ఒక సైడ్ నడుస్తుంది.
ఓకే
ఆయన ఈ వ్యవహారంలో, ఆ మహిళ చనిపోయిన వ్యవహారంలో అల్లు అర్జున్ గారు వ్యవహరించిన శైలి కానీ వీటన్నిటి గురించి రకరకాలుగా నడుస్తుంది అది టాపిక్. సరే, నేను అది కూడా కాదు, అసలు అల్లు అర్జున్ రేపు మొన్న 2024 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయడం ఎంతవరకు సబబు? తెలంగాణలో ఉండే అల్లు అర్జున్ ఆంధ్ర గురించి ఇలా ఆలోచించడానికి కారణాలు ఏంటి? దాన్ని ఆంధ్ర ప్రజలు ఎలా తీసుకోవాలనుకుంటున్నారు? ఒక కామన్ మ్యాన్గా మీరేం చెప్తారు, ఎలా తీసుకుంటారు దాన్ని?
సార్, స్వతహాగా చెప్పాలంటే నేను ఒక సినీ అభిమాని. ఇక్కడ 2-3 విషయాలు, అల్లు అర్జున్ బాధపడతా ఉన్నాయని, జూనియర్ ఎన్టీఆర్ బాధపడతా ఉన్నాయని నాకు అనుకోకుండా ఒక ఎమోషన్ ఉంటుంది. అయితే అల్లు అర్జున్ గారు ఈ దురదృష్టకర పరిస్థితిలో చిక్కుకోవడం బాధ. కానీ ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేస్తే సగటున 100 మంది అల్లు అర్జున్ ఫ్యాన్స్లో కూడా దాదాపు 70 మంది కరెక్ట్ అయిన పని జరిగింది అనుకుంటున్నారు. ఎందుకో మీకు చెప్తాను. గతంలో ఎలక్షన్స్ ముందు సార్, అంతకంటే ముందు కూడా వేసుకోండి, 10 ఏళ్ళ ముందు నుంచి Pawan Kalyan గారు విపరీతమైన ఫైట్ ఇస్తున్నాడు. గెలుచుకో గెలుచుకోక ఒక్క ఎమ్మెల్యే గెలిస్తే అది కూడా వాళ్ళు లాగేసుకున్నారు వైసీపీ వాళ్ళు. అయితే Pawan Kalyan 2 చోట్ల పోటీ చేస్తే 2 చోట్ల ఓడిపోయినాడు. ఆ టైంలో ఏమైంది, సినీ ఇండస్ట్రీలో జబర్దస్త్లో పనిచేసే వాళ్ళు మొదలు చిన్న చిన్న టెక్నీషియన్స్ మొదలు ఉన్నది లేకుండా వాళ్ళ వాళ్ళ డబ్బులు సమకూర్చుకొని వచ్చి పిఠాపురంలో మండల వారీగా పల్లెటూర్ల వారీగా విభజించుకొని మరీ పనిచేశారు సార్ వాళ్ళు. Pawan Kalyan గారికి ఆ మెజార్టీ రావడానికి వాళ్ళే కారణం. ఎందుకంటే Pawan Kalyan గారి పైన అభిమానంతో. నువ్వెవరివి? సాక్షాత్ ఆ కుటుంబ సభ్యుడివి. అసలు నీకు ఈ స్థాయి రావడానికి కారణం ఏంది? మెగా కుటుంబం. ఆయన కష్టం ఎంత ఉంటుంది, చిరంజీవి గారి కష్టము నీకు ఈరోజు వచ్చినోడు కాదు కదా, కుక్కమూతి పిందిలు అంటారు. ఆయన పడిన కష్టం వేరే. ఆ నుంచి ఆ లైన్లో వచ్చినావు నువ్వు. ఆ రోజు Pawan Kalyan గారికి సపోర్ట్ చేసినంటే నాలంటి వాళ్ళు అందరూ హర్షించేవాళ్ళం. సపోర్ట్ చేయలేదు, సరే బా ఇతను చాలా దూరంగా ఉన్నాడు, డీసెంట్ ఫెలో, ఆయన వచ్చే రోజు రాజకీయాల్లోకి వచ్చే రోజు అట్లుంటుంది, మా మనోభావాలన్నీ అట్లుంటాయి. కానీ అక్కడ జరిగింది ఏంది, అక్షరాల అప్పటి ప్రతిపక్ష నాయకుడు ఆయనకు జరిగిన హింసలు అవన్నీ వేరేటీలేండి. ఆ రోజు ఆడ కర్నూలుకు వస్తే ప్రచారానికి విరుద్ధంగా నీకు అదే దొరికింది అని అణువుగా నువ్వు వచ్చి అభివాదం చేయడము, నీ ఫ్రెండ్ కావచ్చు నువ్వు సపోర్ట్ చేయటము, ఇవన్నీ చాలా తప్పు. సరే అది కూడా పక్కన పెడదాం సార్. నువ్వు వచ్చినావు, వచ్చింది కూడా చాలా ఆలోచన చేసి రావాలా. నువ్వు ఎక్కడికి వచ్చావు, వచ్చిన ప్లేస్ ఏంది? మన ఇండియాలో కల్లా అత్యంత వెనకబడిన అంత పేద రాష్ట్రం సార్ మనది.
అట్ట రాష్ట్రానికి వచ్చావు నువ్వు, దాని గురించి కొంచెమన్నా తెలుసా నీకు? తెలియకుండా వచ్చి నువ్వు ఎన్నికల ప్రచారం చేయకూడదు, నెంబర్ 1. సరే, ఆంధ్ర రాష్ట్రం విషయానికి వస్తే రాజధాని ఏది సార్? నువ్వు వచ్చినావు సరే, హైదరాబాద్కు వస్తున్నావు, హైదరాబాద్కు వచ్చినావు అనేది నీకు ఒక పేరు ఉంటుంది, దాని యొక్క వర అంతా పనిచేస్తుంది హైదరాబాదు.
తెలంగాణ రాజధాని హైదరాబాద్.
ఇంకా తెలంగాణ రాజధాని అని చెప్పే పని ఉండదు సార్ హైదరాబాదు, అది దానికంటూ ఒక పేరు ఏర్పడిపోయింది. ఇవాళ మనం ఏ పరిస్థితిలో ఉన్నామంటే ఆంధ్ర గురించి రాజధాని ఏది అంటే పార్లమెంట్లో నవ్వులాటగా ఉన్నారు సార్. ఆ అవతల నార్త్ ఈస్టర్న్ కంట్రీస్, నార్త్ ఏ దాంట్లో ఈస్టర్న్ కంట్రీస్, ఆ సిక్కిం దాని యొక్క క్యాపిటల్ గ్యాంగ్టాక్, ఇట్లా ఆ నార్త్ ఈస్టర్న్ కంట్రీస్ కూడా నవ్వులాటగా, ఆ ఎంపీలు కూడా నవ్వులాటగా ఎంతో విఘ్నతగా ఎంతో కష్టపడి పనిచేసే వాళ్ళు రామ్మోహన్ నాయుడు ఉంటారు కదా, అట్టటోళ్ళని కూడా నవ్వుపిచ్చే విధంగా అవతల వాళ్ళు కామెడీ చేస్తూ ఉన్నారు. మీ రాజధాని ఏది బా అంటే వీళ్ళు చెప్పుకోలేక మింగలేక కక్కలేక ఆ చిరునవ్వు నవ్వి అటు వెళ్ళిపోతున్నారు సైడ్ తలలు తిప్పుకొని. అట్ట రాష్ట్రంలో ఒక సింగిల్ రాజధాని లేదు, 3 రాజధానులని అబద్ధాలు అయితే చెప్తావు. రాజధాని విషయం పక్కన పెడితే పోలవరం సార్, ఎటువంటి మంత్రి నువ్వు పెట్టింది? గతంలో ఏది ఇంతలా నోరేసుకొని పడతా ఉంటాడు, ఇప్పుడు ఎందుకు అని మిమిక్రీలు చేస్తూ ఉంటాడు ఆయన అనిల్ కుమార్ అని. ఆయన టర్మ్ అయిపోయింది. మళ్ళీ సంజనా సుకన్య అంటే ఎవరో ఒక ఆయన వచ్చాడు, ఆయన వదిలినావు. ఆయన ఇది కాపర్ డ్యామ్ అంటే ఏది కూడా ఆయనకి తెలియదు, అసలు క్యూసెక్ అంటే ఏంది, టీఎంసీ అంటే ఏంది అది తెలీదు. అట్ట ఆయనకి నీటిపారుదల శాఖ మినిస్ట్రీ ఇస్తావు. పోలవరం గురించి పోలవరం డెవలప్మెంట్ లేదు. రాజధానుల కోసం భూములు ఇచ్చిన రైతులు నిన్న మొన్న ఆయన విషయంలో చనిపోయినాడు కదా, చనిపోయింది కదా ఆవిడ రేవతి అనే ఆవిడ, ఇంకొక ఆయన బిల్లవాడు చావు బతుకులు ఉన్నాడు.
అవును అవును.
అంత ఎమోషన్లో ఎంతోమంది ఊరేసుకొని చచ్చిపోయినారు ఆడ. మీకు అప్పచెప్తే అని ఎంత ఫంక్ అయిపోయినారంటే 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మా బతుకు అయిపోయిందిరా స్వామి, నెక్స్ట్ ఇక్కడ గెలిచలేం సార్. 151 ఎమ్మెల్యేలను దాటి ఇదంతా కూటమి ప్రభుత్వం దాటి గెలిచే పరిస్థితులు లేవు, కంటికి కనిపిస్తున్నాయి. భవిష్యత్ అంతా అంధకారం అయిపోయినా సార్ అమరావతి రైతులకి. అమరావతి రైతులు కావచ్చు, ఈ యొక్క రాజధాని విషయం కావచ్చు, అదేవిధంగా పోలవరం డెవలప్మెంట్ లేదు. ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎట్ట తయారైపోయినావంటే
కానీ రాజధాని పోలవరం కూడా లేకుండా అసలు దారుణమైన స్థితిలో ఉన్న ఏపీకి తెలంగాణ నుంచి ప్రచారం చేయడానికి వచ్చి నంద్యాల వెళ్ళాడు అల్లు అర్జున్.
అవును అవును
అక్కడ వైసీపీకి ఎలా సపోర్ట్ చేశాడు, దాన్ని ఆంధ్ర ప్రజలు ఎలా తీసుకుంటారు?
అదే చెప్తున్నా సార్. ఇవన్నీ మీకు అందరి కంటికి కనిపించేటివి, ఈ యొక్క పేపర్లో పడే పెద్ద విషయాలు కావచ్చు, కానీ తలసరి ఆదాయం కానీ వాళ్ళు రెగ్యులర్ బేస్డ్ లైఫ్లు చూస్తే మా జీవితాలు ఎట్లా తయారైపోయినాయంటే, నువ్వు ఇచ్చే చిల్లర ముష్టి తీసుకొని బా రైతు భరోసా పడిందిరా అని మేము ఉన్నాం. We are very happy for Jaganmohan Reddy. ఆయన బటన్ నొక్కడం మేము హ్యాపీ, మేము అట్లా బతికేస్తా వస్తున్నాం సార్. మీకు కనీసం విచక్షణ ఉండదు కదా నీకు, అంత విచక్షణ ఉండేవాడివి వచ్చి వేరే వాడికి ప్రచారం చేస్తా ఉన్నప్పుడు నువ్వు చేయకూడదు. నువ్వు ఆ రోజున ప్రచారం చేయకుంటావు అంటే మా మనోభావాలు వేరే విధంగా ఉండు, మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో నీకు ఈరోజు ఓపెనెంట్స్ అయిపోయినారు. ఒక ఆంధ్ర రాష్ట్రం నీ వైపు నిలబడి ఉండేది, లేదా కనీసం ఒక సాఫ్ట్ కార్నర్ ఉండేది. ఆ పరిస్థితి నుంచి పూర్తిగా దాటిపోయి ఉండవు.
అసలు Pawan Kalyan గారు ఆయనకి వరుసకి మామ అవుతారు.
అవును,
మరి ఆయనకు కూడా సపోర్ట్ చేయకుండా మెగా కుటుంబం ద్వారా పైకి వచ్చినాడు అల్లు అర్జున్. వాళ్ళకు కూడా సపోర్ట్ చేయాలనే ఆలోచన కూడా లేకుండా రాజధాని లేని రాష్ట్రం AP గురించి కూడా ఆలోచించకుండా జగన్మోహన్ రెడ్డి లాంటి కర్కోటకుడికి ఎలా సపోర్ట్ చేశాడు?
ఇది సార్
ప్రజలు ఎలా తీసుకుంటారు దాన్ని?
ఇప్పుడు నేను కడుపు నిండా బిర్యానీ తింటే నేను సాయంత్రం ఏం తిన్నా తినకున్నా అది పెద్ద ఏం ఫాల్ట్ రాదు, నాకు అన్నం విలువ తెలియదు. అదేవిధంగా ఫుల్ హైప్లో ఉన్నాడు పుష్ప సినిమాలో. పుష్ప తర్వాత పుష్ప 2 వస్తుంది. నీకు Pawan Kalyan ఎవరో తెలీదు, చిరంజీవి అంటే ఎవరో తెలీదు, అసలు నీది మెగా ఫ్యామిలీ నీదంటే నువ్వు అసహించుకునే పరిస్థితిలోకి నువ్వు వెళ్ళిపోయినావు. నేషనల్ దాటి ఇంటర్నేషనల్ హీరో అయిపోయినావు. నువ్వు అనుకోకుండా ఆ భ్రమలో ఉండిపోయినావు. ఏది సాక్షి, ఇది ఒక ఉంటా సార్, ఒక రియాలిటీ షో మెయింటైన్ చేస్తుంది సాక్షి. అనుకోకుండా నువ్వు కూడా ఆ రియాలిటీ షోలోకి పోయిండవు. మొన్న మనం చూస్తున్నాం సార్, వాళ్ళు సాక్షి వాళ్ళు కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, మా అల్లు అర్జున్ అని భుజాలపైన మోత్సా వచ్చారు. ఈరోజు ఏమైంది, నువ్వు చేసిన తప్పునే ఎక్కిన మెట్లు దిగి దిక్కుంటానే నువ్వు మెగా కుటుంబం చుట్టూరు తిరుగుతూ వస్తున్నావు. ఆ పాపం మాట ఉన్నది. కానీ మీరు చెప్పినట్లు నంద్యాల ఎలక్షన్స్కి ఆ రోజు ఆయన పోవడం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సార్, ఇంక నువ్వు 10 ఏళ్ళు మంచి పేరు తెచ్చుకో, మేమైతే మర్చిపోము. నువ్వు ఎవరికి ప్రచారానికి రాకుండా నువ్వు కాస్త దూరంగా ఉండింటే మేము మాకు అంటూ అభిమానం ఎక్కువ సార్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలంటే, మేము నీ పైన అదే సాఫ్ట్ కార్నర్తో ఉంటాం. నువ్వు చేసిన తప్పుని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ క్షమించలేరు.
ఓకే ఓకే అండి. అయితే ఆంధ్ర ప్రజలు అల్లు అర్జున్ చేసిన పనిని ఏదైతే వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయటం అనేదాన్ని హర్షించరు అంటారు ఆంధ్ర ప్రజలు.
100% హర్షించారు సార్. ఆ పిఠాపురం పోతే ఒక విషయం, పిఠాపురం పోతే ఇందాక చెప్పాను కదా సార్, ఇది చిన్న చిన్న ఆర్టిస్టులు సార్, జబర్దస్త్లో పనిచేసేవాళ్ళు, ఇంకా చిన్న ఆర్టిస్టులు పోయి విలేజ్ల వారీగా కుదించుకొని, గతంలో మా Pawan Kalyan గారు 2 సార్లు పోటీ చేస్తే 2 చోట్ల ఓడిపోయినాడని ఎంత ఎమోషన్ సార్. నువ్వు ఆ కుటుంబం నుంచే వచ్చావు కదా, Pawan Kalyan గారి కోసం ఎంత పోరుకాడు ఉండొచ్చు నువ్వు. ఇవన్నీ పక్కన పెడితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆ యొక్క డెవలప్మెంటు, మా ఆదాయాలు తగ్గిపోవడము, మేము అడక తినడము, ఇవన్నీ దాటేసి నువ్వు Pawan Kalyan ఒక్కరి గారి కోసం పనిచేసి ఉంటే మొత్తం మేము రోడ్లపైకి వచ్చింటాం ఈరోజు. అది లేకపోగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నట్టి నడేయటం ముంచడానికి ప్రయత్నం చేసాం. ఎందుకంటే నీకు కూడా భయం ఏమో, 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మళ్ళీ నువ్వే సీఎం నన్ను జడుచుకునే ఒక మాట చెప్పాలంటే అట్టటోడు ఇట్టంటా ఉంటే నవ్వులాటగానే ఉండింది ఆ రోజున.
ఓకే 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 అండి, చాలా మంచి విషయాలు చర్చించామండి. Thank you అండి.
Thanks అండి.